ఆ ఇయర్ని ఎందుకు రా సతీష్ గారిని ఆమె పొద్దుటూరు నుండి నిందితే పోతుంది మాకు గౌరవం ఉంది సార్ మీ మీద మేమందరం ఎమ్మెల్యేలము ఎంపీలగా ఉండే వాళ్ళం పనిచేసిన వాళ్ళము మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వంలో భాగం మీరు మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది మేము అడుగుతాం డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి డెమోక్రసీని కాపాడండి ఇంకోటి ఫైన్లు ఎక్కమంటారా వాళ్ళ దగ్గరుండే మాట్లాడే మాటలు వాళ్ళ దగ్గర మాకు ఇస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ దాడుల్లో జమాబద్ధం అనే వేరే విషయం వాళ్ళు మాట్లాడుతున్నమాట ఆ ఇవన్నీ ఎందుకు రా సతీష్ గారిని ఆమె పొందుటూరు నుండి దిగితే పోతాది సతీష్ గాని మరి పొద్దుటూరు అంటే ఎందుకు చెప్తానంటే రేపద్దర మాలో ఎవరికి ఏ ప్రమాదం జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలనా మీరు వహించాలనా పోనీ మేమేమన్నా అట్లా భద్రత అని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుని తిరిగే మనసులో కాదు ఇస్తే ప్రభుత్వం గన్మెల్ ఇవ్వాలా ఆ గన్విన్ మమ్మల్ని తొలిగిచ్చింది మాకు మేము ఏం ఎమ్మెల్యే అని చెప్పి మా దగ్గర ఆత్మరక్షణ ఏమి ఉండరు మనుషులు మాత్రమే ఉంటారు వాళ్ళు ఆయుధాలతో వచ్చినప్పుడు మేము ఏం చేయలేము రక్షణ కోసం అని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్తురం అవుతాము పెట్టుకోకపోతే చచ్చిపోతామేమన్నా భయము సరే మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా మేము నమ్మాల్సింది ఎవరు సార్ మిమ్మల్ని కదా ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్ని కదా అడుగుతున్నాము డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి ప్రతి కార్యకర్తను కాపాడండి ఫ్రీగా గా ఎలక్షన్ జరపండి మిమ్మల్ని మేము అభినందించే మీరు ఎదగండి సార్ దయచేసి మీ నుంచి మేము ఇంతే ఆశించేది